Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మీరు కనుక ఒక స్లాబ్ అనేది వేయిస్తున్నట్లయితే ముందుగా బీమ్స్ అనేవి కట్టించుకోవడం జరుగుతుంది. ఇలా బీమ్స్ అనేవి కట్టించుకునేటప్పుడు వీటికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు అనేవి తెలుసుకోవాలి. ఇవి తెలుసుకున్నట్లయితే మీరు మీ స్లాబ్ ని పర్ఫెక్ట్ గా నిర్మించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ పాయింట్స్ ఏంటనేది క్లారిటీగా చూద్దాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకి పిల్లర్స్ లో నుంచి వచ్చే ఎక్స్ట్రా బార్స్ ఏవైతే ఉన్నాయో ఈ బార్స్ అనేవి సెకండ్ బీము దాటి కొంచెం ఒక టూ ఫీట్స్ వరకు అవతలకైతే వెళ్ళటం జరిగింది. ఈ ఎక్స్ట్రా బార్స్ అనేవి మనకి బయట నుంచి వచ్చేవి ఈ విధంగా వేసుకోవాలి. అలాగే ఆ చివరి నుంచి వచ్చే రాడ్స్ కూడా కన్సీల్డ్ బీమ్ అనేది ఇచ్చారు, దాన్ని దాటి ఒక టూ ఫీట్స్ అనేవి రావడం జరిగింది. ఇవి హెవీ పిల్లర్స్ వేసుకుంటే ఈ విధంగా రాడ్లు అనేవి డిస్ట్రిబ్యూషన్ అనేది చేసుకోవాలి. అదే మనకి ట్వెల్వ్ ఇంటూ నైన్ సైజులో ఉండేవైతే జస్ట్ ఒక ఫోర్ ఫీట్స్ అనేవి మనకు ఈ పిల్లర్ కన్నా దాటి ఒక ఫోర్ ఫీట్స్ వస్తే సరిపోతుంది అనమాట. హెవీ పిల్లర్స్ వేసుకుంటే ఈ విధంగా వేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మెయిన్ బీమ్స్ లో యూస్ చేసుకునే రాడ్లు అనేవి మినిమం మనకి ట్వెల్వ్ ఎంఎం సైజ్ కి తగ్గకుండా చూసుకోవాలండి. ట్వెల్వ్ ఎంఎం కన్నా పెంచి పెట్టుకోవచ్చు, మీరు సిక్స్టీన్ యూస్ చేసుకోవచ్చు, ట్వంటీ యూస్ చేసుకోవచ్చు, పెంచి అయితే పెట్టుకోవచ్చు. కానీ తక్కువ సైజులో ఉండే రాడ్లు మాత్రం మెయిన్ బీమ్స్ లో యూస్ చేసుకోకూడదు. ఇది ఒక ముఖ్యమైన పాయింట్, ఇది మరి గుర్తుపెట్టుకోండి. అలాగే స్టిరప్స్, రింగులు, ఈ రింగులు కూడా మనకి ఏంటంటే మినిమం మనం ఎయిట్ ఎంఎం అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఎయిట్ ఎంఎం అనేది మనం పెట్టుకోలేని పరిస్థితిలో మనకి ఏంటంటే సిక్స్ ఎంఎం రాడ్స్ లో హెవీ రాడ్స్ అనేవి ఉంటాయండి. ఈ హెవీ రాడ్స్ యూస్ చేసుకొని ఈ రింగ్స్ కి మనకి స్టిరప్స్ కి యూస్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలి తప్పించి అంతకన్నా తక్కువ లైట్ లో ఉంటాయి అనమాట. అంటే సిక్స్ లో లైట్లు ఇలాంటివి ఉంటాయి, తక్కువ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి అలాంటి రాడ్స్ యూస్ చేసి స్టిరప్స్ కి అయితే యూస్ చేసుకోకూడదు. ఇది ఒక ముఖ్యమైన పాయింట్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రింగుకి రింగుకి మధ్య దూరం కూడా సిక్స్ ఇంచెస్ ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది. అంతేగాని ఒకటి సిక్స్ ఇంచెస్ పెట్టుకొని ఇంకోటి ఎక్కువ పెట్టుకొని మరొకటి తగ్గించి పెట్టుకొని ఇలా అయితే పెట్టుకోకూడదు. అన్ని ఒకే సైజులో ఉండేటట్లు మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక రింగ్ ఇటు వేశారు, ఒక రింగు జాయింట్ అనేది ఇటు మార్చి జిగ్జాగ్ టైప్ లో మనకి వేయటం జరిగింది. ఇది ప్రాసెస్ అంతా అన్నిటికీ ఇలాగే జరిగిందా లేదా అనేది కూడా మనం ఒకటి చెక్ చేసుకోవాలి. ఇలా జిగ్జాగ్ పద్ధతిలోనే ఈ జాయింట్స్ అనేవి మనకి రింగ్స్ దగ్గర వేస్తారనమాట. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే మనకి స్లాబ్ పైన కాంక్రీట్ టేప్ అనేది ఒకటి వేసుకోవాలండి. జాయింట్స్ దగ్గర ప్రతి బోర్డుకి సంబంధించి జాయింట్ అనేది వస్తుంది. ఈ విధంగా మనకి కాంక్రీట్ టేప్ అనేది వేసుకున్నట్లయితే మనకి పైన వేసే సిమెంట్ పాలు ఏవైతే ఉంటాయో అవి కిందకి కారిపోకుండా మొత్తం కూడా మన స్లాబ్ మీదే ఉండి స్లాబ్ అనేది పర్ఫెక్ట్ గా రావడానికి ఇవి కూడా యూజ్ అవుతాయి అనమాట. కింద సీలింగ్ కూడా చూస్తానికి చాలా నీట్ గా ఉంటుంది. అలాగే మనకి ఈ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ పిల్లర్ చూస్తున్నారు కదా, ఈ పిల్లర్ పక్కన మనకి రింగ్ అనేది వస్తుంది. ఈ రింగ్ అనేది మనకి టూ ఇంచెస్ లేదా త్రీ ఇంచెస్ గ్యాప్ చూసుకొని పెట్టుకోవాలి. అంతేగాని ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అందంత గ్యాప్లు అనేవి పిల్లర్ పక్కన వేసుకునే రింగ్ అనేది పెట్టుకోకూడదు. ఇది కూడా గుర్తు పెట్టుకోండి. అలా పెట్టుకున్నట్లయితే పిల్లర్ పొజిషన్ అనేది కొంచెం అటు ఇటు ఆ రాడ్లు అనేవి జరుగుతాయి కాబట్టి మళ్ళీ వాటిని ఫ్యూచర్ లో మనం పైన ఒత్తుకొని మళ్ళీ పైన పిల్లర్స్ అనేవి కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం స్లాబ్ లో ముందుగానే చూసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. అలాగే మనకి ఈ స్లాబ్ కి సంబంధించి బీమ్స్, కార్నర్ బీమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ బీమ్స్ అన్నిటిలో కూడా మనకి ఎల్ బెండ్ అనేది వేసి రాడ్స్ ని కిందకి, కింద నుంచి వచ్చే రాడ్స్ ని పైకి మీరు ఇక్కడ చూస్తున్న విధంగా వేసుకోవాలి. అంతేగాని కట్ చేసేసి కార్నర్స్ లో వదిలేయకూడదండి. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. ఇవి అన్ని బీమ్స్ కి వేసుకోవాల్సిన అవసరం లేదు. మన స్లాబ్ ఏదైతే ఉందో స్లాబ్ కి సంబంధించి నాలుగు మూరల కార్నర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కార్నర్స్ లో వేసుకుంటే సరిపోతుంది. అలాగే మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీరు ఇక్కడ చూసినట్లయితే బారు బీమ్ ఏదైతే ఉందో ఈ బీమ్ అనేది మధ్యలో కొంచెం సైడ్ కి జరిగి ఆ చివర కొంచెం ఇటు జరిగి ఉంది కదా. ఇలా జరగకుండా మనకి ఏంటంటే స్లాబ్ మొత్తం ఈ రాడ్లన్నీ కట్టేసిన తర్వాత అలా బెండ్ వచ్చినవి మొత్తం కూడా సరి చేయించుకొని మొత్తం ఒకే లైన్ కి ఉండే విధంగా బీమ్స్ ని మనం సెట్ చేసుకోవాలి. ఇది ఒకటి కూడా మనం చెక్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది బెండ్ ఉందనుకోండి, మనకి కింద మన సీలింగ్ తో పాటు మనం కింద చూసే బీమ్ అనేది కూడా కొంచెం అటు ఇటు బెండ్లు వచ్చినట్టు ఉంటుంది. మన కింద ఏదైనా గోడలు కట్టుకున్నట్లయితే అప్పుడు ఈ బీమ్స్ అనేవి గోడల కన్నా బయటికి వచ్చి చూస్తానికి అంతగా బాగోవు. మళ్ళీ అక్కడ వాటిని చెక్కించుకొని మనకి డబల్ పని అవుతుంది అనమాట. కాబట్టి బీమ్స్ అన్ని ఒకే లైన్ కి ఉండేటట్లు పర్ఫెక్ట్ గా ఉండేటట్లు చెక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ బీమ్స్ లో ఖచ్చితంగా కింద వైపు కూడా కవరింగ్ బ్లాక్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇది కూడా చాలా ముఖ్యమైన పాయింట్, గుర్తుపెట్టుకోండి. ఈ కవరింగ్ బ్లాక్స్ అనేవి కింద మనం బీమ్స్ లో లేకపోయినట్లయితే మనకి బీమ్ యొక్క రాడ్స్ అనేవి కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ కింద నుంచి మనం సెంటరింగ్ అనేది తీసేసిన తర్వాత ఆ స్లాబ్ ఏదైతే మనకి బీమ్ అనేది కనిపిస్తూ ఉంటుందో ఆ ఏరియాలో మనకి రస్ట్ రావటం, అలాగే అది క్రాక్ వచ్చేసి పడిపోతూ ఉండటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా కింద బీమ్ కింద కూడా మనకి కవరింగ్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా అనేది ఒకటి చెక్ చేసుకోవాలి. స్లాబ్ లో బీమ్స్ పెట్టేటప్పుడు మనం ముఖ్యంగా చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్ అయితే ఇవేనండి. ఇవే కాకుండా స్లాబ్ కు సంబంధించి కంప్లీట్ గా మనం ఏమేం పాయింట్స్ చెక్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో చేశాను. ఎవరైనా ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఈ పైన వీడియో అనేది కనిపిస్తూ ఉంటుంది, అది చూసి తెలుసుకోండి. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.